శ్రీ జానారెడ్డి గారికి పెద్ద అందరి తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇదంతా ఎందుకు ఓట్లేయాలంటే, కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ అంటేనే సన్నబియ్యం, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఉచిత విద్యుత్తు, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ ఇల్లు, కాంగ్రెస్ పార్టీ అంటేనే గుర్తుకొచ్చేది సంక్షేమ పథకాలు. రెండు వేల ఎనిమిదిలో మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు క్రీస్తుశేషులు మన ప్రియతమ నేత శ్రీ రాజశేఖర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా శ్రీ రాజశేఖర రెడ్డి గారు ఉంటూ ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేస్తూ సుమారు ఇరవై మూడు ఎకరాల పద్దెనిమిదిన్నర ఎకరాలు రైతుల రైతుల వద్ద తీసుకొని, అదేవిధంగా అసెంట్ ల్యాండ్ ఒక ఆరు ఎకరాలు తీసుకొని మొత్తం ఇరవై ఐదు ఎకరాలలో ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ఐదు ఆరు ఏడు లేఅవుట్లుగా చేసినారు. అందులో భాగంగా మిర్యాలగూడ పట్టణంలోని పదకొండు వార్డులకు సంబంధించిన వారందరికీ కూడా ఇక్కడ గృహ నిర్మాణాలు చేపట్టి ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేశారు. అప్పుడు పద్నాలుగు వందల చదరపు గజాలతో మన యొక్క ఇందిరమ్మ మన యొక్క ఇందిరమ్మ కాలనీలో కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసి అందరికీ వినియోగించేలాగా చేసినారు. ఐదు మళ్ళా ఐదు వందల ఇరవై ఐదు మందికి పెన్షన్లు మంజూరు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. నూట పది మందికి ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళు కేటాయించింది కూడా కాంగ్రెస్ పార్టీ. నూట నలభై ఐదు మందికి ఇందిరమ్మ స్థలాలు ఉండి ఉన్న వారికి కేటాయించింది కూడా నలభై వేల లోన్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇది గుర్తించుకోవాల్సిందిగా పేద ప్రజలను కోరుతున్నాను. అయ్యలారా, ఈ పది సంవత్సరాల నుంచి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కాలనీని ఎటువంటి పట్టించుకోక బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి అభివృద్ధికి నోచుకోకుండా ఉంది. ఇందిరమ్మ కాలనీలో ఉన్నటువంటి అంతర్గత రోడ్ల నిర్మాణం కానీ, డ్రైనేజ్ విషయం కానీ, ఇంకా ఇతరత్ర సమస్యలు కానీ ఏమాత్రం పట్టించుకోలేదు. ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో ఈ తోక తోకపార్టీ సిపిఎం పార్టీ పోటీ చేస్తుంది. కాబట్టి అటువంటి వాళ్ళ పార్టీలు ఎన్నికలకు వచ్చినప్పుడే నినాదాలకి పనికొస్తారు కానీ అభివృద్ధికి ఎప్పుడు కూడా అండగా ఉండరు. అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ వేయాలి, ప్రజా సంక్షేమం కావాలంటే కాంగ్రెస్ పార్టీ కావాలి. రాబోయే రోజుల్లో ఇక్కడ ఇందిరమ్మ కాలనీ, ఈ ఇందిరమ్మ కాలనీతో పాటు తారగడ్డలో ఉన్న రోడ్లని త్రొమి తొమ్మి అంతర్గత డ్రైనేజ్ నిర్మాణం వాళ్ళు త్రొమి వదిలిపెట్టారు. ప్రజలు నడవలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా ఒక్క రోడ్డు కూడా వేయకుండా దాన్ని తవ్విన తవ్వినట్టుంటే ప్రజలు కనీసం బండ్ల మీద పోయటానికి కాదు, నడవలేని పరిస్థితిలో ఉన్నారు, దీనావస్థ స్థితిలో ఉన్నారు, వర్షాకాలంలో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ పోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇక్కడ మొన్న ఎలక్షన్లో భాగంగా మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు అందరూ కలిసి వచ్చి ఇక్కడ పరిస్థితిని గమనించి ఇక్కడ ఇందిరమ్మ ఇందిరమ్మ కాలనీలో ఉన్నటువంటి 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 కమ్యూనిటీ హాల్ని డెవలప్ చేసి బస్తీ దవాఖానగా తీర్చిదిద్దడానికి ముగ్గురు నాయకులు హామీ ఇచ్చారు. మళ్ళీ ఐదు లక్షల రూపాయలు అప్పటికప్పుడే డెవలప్మెంట్ కానీ ఐదు లక్షల రూపాయలు కేటాయించినందుకు ఎంపీ గారికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అక్కలారా, అమ్మలారా, సోదరులారా, ఇంకోటి చెప్తున్నాం. మన ఎమ్మెల్యే గారు గత నెల రోజుల క్రితం శాసనసభలో మాట్లాడుతూ మా తాళగడ్డ విషయం ప్రస్తావించి అందులో ఇల్లు లేని పేద పేదవారు నివసిస్తారు సార్, ఒకళ్ళు నిద్రపోతే వాళ్ళు బయటని పడుకుంటే వాళ్ళకి లోపల పండుకోవాల్సి వస్తుంది, ఒక లోపల పట్టుకుంటే బయట పండుకోవాల్సి వస్తుంది, మేడ మిద్ద మీద పట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి దీనావస్థలో ఉన్న ఈ వ్యవసాయ కూలీలకు, కార్మికులకి, రైతు కార్మికులకి, రైతు కూలీలకి ఇల్లు ఇవ్వాలని ఒక విజ్ఞాపన చేయగా శాసన శాసనసభలో నిండు సభలో విజ్ఞాపన చేయగా అట్టి అట్టి విజ్ఞప్తికి మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు రెడ్డి గారు స్పందించి మీరు ఎన్ని దరఖాస్తులు పెట్టుకుంటారో పెట్టుకోండి, అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వం నుంచి దరఖాస్తు భారాలు ప్రభుత్వం ఇచ్చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా. అందులో భాగంగా మా తాళగడ్డ నుంచి రెండు వందల డెబ్బై ఐదు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అట్టి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉండు అండగా ఉంటూ బిఎల్ఆర్ గారు, మన ప్రియతమ నేత బిఎల్ఆర్ గారు సౌహృదయంతో అట్టి దరఖాస్తులను పరిశీలించి ఆన్లైన్ చేసి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఆ యొక్క రెండు వందల డెబ్బై మందికి మాత్రం ఇల్లు కంపల్సరీగా వస్తాయి. ఇల్లు రాకపోతే మమ్మల్ని నిర్ణయించండి, మమ్మల్ని వెలగొట్టండి. దాని ఇల్లు రాకపోతే మేము రాజీనామా చేసి కూడా పక్కకు పోతాం. రాజీనామా చేసి రాజీనామా రాజీనామా చేసి పక్కకు పోతాను. ఇప్పుడు ఇది మీడియా ద్వారా మేము చెప్తున్నాం. రెండు వందల డెబ్బై మందికి ఇల్లు వచ్చేట వచ్చే వచ్చేంత వరకు, తర్వాత ఇందిరమ్మ కాలనీ అభివృద్ధి చేసేంత వరకు నేను నిద్రపోను, వాళ్ళని నిద్రపోలేను. మేము ఇంకోటి ఏంటంటే ఈ రెండు వందల డెబ్బై మందికి ఇండ్లు ఇవ్వాలి. మీ అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా బిఎల్ఆర్ గారి నాయకత్వంలో పోయి అక్కడ భోజనం చేసి రావాలి, మా కోరిక అది. కాబట్టి తప్పక మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. రాబోయే రోజులు కూడా పెన్షన్లు పెరుగుతాయి, ఇంకా పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోండి. వాటన్నందుకు అందరికి కూడా మేము ఇచ్చేందుకు ఉపయోగం పడతాం. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీకి మీరు అండగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా హస్తం గుర్తుగా చేయివేసి మీ అమూల్యమైన ఓటు మూడో బ్యాలెట్ నమూనా ఉన్నటువంటి మూడో వార్డు మూడో నెంబర్పై మీరు అమూల్యమైన ఓటు వేసి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బంటు పద్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా సౌనీయంగా.